Hi friends, welcome back to Vihara Tarangini. ఈరోజు మనం మంగళగిరిలోని Chillapalli Handlooms నుంచి సంక్రాంతికి స్పెషల్ కలెక్షన్ చూపిస్తున్నానండి. మంగళగిరిలో అన్ని రకాల మోడల్స్ ఈ వీడియోలో చూడొచ్చండి. Plain sarees, Kanchi border, checks అన్నీ ఈ వీడియోలో చూపిస్తున్నాను. అలాగే చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో సంక్రాంతి ఆఫర్ కూడా ఉందండి. 10,000 పర్చేజ్ చేస్తే 1500 వోచర్ ఫ్రీ ఇస్తుంది. మీరు ఏదైనా షాపింగ్ చేసుకోవచ్చు. కొత్త కొత్త వీడియోస్ కోసం మన vihara Tarangini ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. మంగళగిరిలో అతి పెద్ద హోల్సేల్ షాప్ అండి Chillapalli Handlooms. మీరు డైరెక్ట్గా విజిట్ చేస్తే మంచి మోడల్స్ అనేవి మీరు చూసుకోవచ్చు అనమాట.
Chillapalli Handlooms మంగళగిరిలో స్పెషల్ సంక్రాంతికి జనవరి 15వ తారీఖు వరకు ఆఫర్ ఉంది. ప్రతి 10,000కి 1500 రూపాయలు ఫ్రీ షాపింగ్. లేటెస్ట్గా ఉండే మోడల్స్ హోల్సేల్ షాపుకి సప్లై చేస్తాం. మంచి మంచి మోడల్స్ ఉంటాయి. కార్పొరేట్ షాపులకి ఇస్తాం కాబట్టి ఇన్ని కలర్స్, ఇన్ని మోడల్స్, ఇన్ని వెరైటీస్ తయారు చేస్తుంటాం. డిజైనర్స్గా వస్తాయి. ప్యూర్ ఒరిజినల్ పట్టుపురుగు దారంతో తయారు చేసింది. మన సిడిఆర్ స్పిన్నింగ్ మిల్ నుంచి తయారు చేసుకున్న నూలు దారంతో తయారు చేసిన మంగళగిరి పట్టు చీర, లేటెస్ట్ మోడల్స్. ఇది మీకు సెల్ఫ్ బ్లౌజ్ వచ్చింది అయితే కాంట్రాస్ట్ డిజైనర్ బ్లౌజులు వేసుకోండి, అందరికీ సరిపోతాయి కలర్స్. ఈ చీరలు చిన్నపిల్లలు కట్టుకోవచ్చు, పెద్దవాళ్ళు కట్టుకోవచ్చు, అందరికీ కూడా డిజైనర్స్గా అనిపించాలని చెప్పే తయారు చేయించిన latest model sarees, special variety. ఈ చీర ధరలన్నీ 3,850 రూపాయల దగ్గర నుంచి 5,500 రూపాయల వరకు ఉన్న మోడల్స్లో స్టైప్స్ చేయించారు. అవంతిక బార్డర్, కాంట్రాస్ట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఈ చీరకి బ్లౌజులు అన్నీ కుట్టించుకోవచ్చు అండి. మంగళగిరి చీరలకి బ్లౌజులు కుట్టించుకోవచ్చు. 2x2 ruby cloth lining వేసుకుని బ్లౌజులు కుట్టించుకోండి. చీర ధర వచ్చేసి 3,950 రూపాయలు. స్పెషల్గా ఉంటాయి చీరలు. అవంతిక బార్డర్ అని అనుకుంటే అది చిన్న బార్డర్ 2500 కదా అని అనుకుంటారేమో, దానికి స్టైప్ పెట్టారు. ఇక్కడ బార్డర్లో చూడండి డిజైనర్స్ వేశారు, వేవ్స్ లాగా వచ్చింది. కొత్త కొత్త కలర్ కాంబినేషన్లో తయారు చేసిన వెరైటీస్. మంగళగిరిలో అద్భుతం కావాలి, మంచి చీర కావాలి, మీకు స్పెషల్ వెరైటీ కావాలంటే చిల్లపల్లి హ్యాండ్లూమ్స్కి రండి. ప్యూర్ ఒరిజినల్ పట్టుపురుగు దారంతో తయారు చేసిన మేలిమి పట్టు హ్యాండ్లూమ్ది స్పెషల్ వెరైటీస్, కొత్త కొత్త డిజైనర్ శారీస్ ఉంటాయి. గ్రాండ్గా తయారు చేస్తున్నవి సిల్వర్ జరీలు, గోల్డ్ జరీలో తయారు చేస్తున్న మంచి సిల్వర్ జరీ, గోల్డ్ జరీ అంటే వెండి బంగారం అనుకోవద్దమ్మో, రంగు సిల్వర్ కలర్ అంత మంచిగా ఉంటుంది, దానికి తగ్గట్టే ఉంటుందండి. కాకపోతే ఒకటి సిల్వర్ జరీ ఏంటంటే అది ఫైర్ చేసినప్పుడు సిల్వర్ వస్తుంది, ఇది అలా కాదు. కానీ మంచి జరీ, ప్యూర్ ఒరిజినల్ హెచ్ఎఫ్ జరీ వాడతాం, హ్యాండ్లూమ్సే ఉంటాయి. లేటెస్ట్గా ఉండే మోడల్స్, కొత్త కొత్త కలర్స్, స్పెషల్గా తయారు చేస్తున్న డిజైనర్ శారీస్ ఉంటాయి.
హైవే మీద షాప్ ఉంటుంది. కొండపనేని టవర్స్ దగ్గర జనసేన పార్టీ ఆఫీస్ రోడ్డు అని చెప్పండి. జనసేన పార్టీ ఆఫీస్ దగ్గర కాదు, Janasena party office road Kondapaneni towers దగ్గర చెప్పండి. హైవే మీద సర్వీస్ రోడ్లో ఊరికి ఆపోజిట్లో మన షాప్ ఉంటుంది, ఊర్లో కాదు. లేటెస్ట్గా ఉన్న మోడల్స్, కొత్త కొత్త డిజైనర్ శారీస్. ఈ చీర ధరలన్నీ 3500 రూపాయల దగ్గర నుంచి 5500 రూపాయల వరకు ఉన్న మోడల్స్లో లేటెస్ట్గా తయారు చేస్తున్న ప్యూర్ ఒరిజినల్ పట్టు పురుగు దారము, సిడిఆర్ స్పిన్నింగ్ మిల్ నుంచి తయారు చేసుకున్న మన సొంత నూలు దారంతో తయారు చేసిన చీరలు, సొంత మగ్గాలపై స్వప్నాల నేత, చార్మింగ్ విత్ చేనేత. అంత స్పెషల్గా కనిపిస్తారండి మీరు. హ్యాండ్లూమ్ చీరల్లో ఇంత గొప్పగా ఉంటారు. కలర్ కాంబినేషన్స్ మంచి మంచి మోడల్స్ వస్తాయి. లేటెస్ట్గా తయారు చేస్తున్న డిజైనర్ శారీస్ ఉంటాయి. ఏ చీరకు ఆ చీర గ్రాండ్గా ఉంది అనిపించేటట్లుగా లేటెస్ట్ మోడల్స్, స్పెషల్ డిజైనర్ చీర కావాలంటే గ్రాండ్గా ఉంటాయి. ఇందులో సెల్ఫ్ బ్లౌజ్ వచ్చినవి కూడా ఉంటాయి. సెల్ఫ్ బ్లౌజ్ వచ్చినవి కూడా మీరు రూబీ క్లాత్ లైనింగ్ వేసి బ్లౌజ్ కుట్టించుకోండి. ఇప్పుడు ఈ చీర ఉంది, చిన్నపిల్లలు కట్టుకోవాలి, ఎంత గ్రాండ్గా ఉంటారో తెలుసా మీరు. దీనికి ఇదిగోండి ఇలాంటి కలర్లు, కాంట్రాస్ట్ కలర్ బ్లౌజులు వస్తున్నాయి. ఇప్పుడు డిజిటల్ ప్రింట్స్ వస్తున్నాయి, వేరువేరుగా బెనారస్లు వస్తున్నాయి, కలంకారీ బ్లౌజులు వస్తున్నాయి. కలంకారీ బ్లౌజుల మీద అప్లిక్ వర్క్ చేసిన బ్లౌజులు కూడా వస్తున్నాయి. అట్లాంటి బ్లౌజులు మీరు బ్లౌజ్ మెటీరియల్ షాప్లో తీసుకోవచ్చు, మంచిగా ఉంటాయి, స్పెషల్గా ఉంటారు మీరు ఆ చీరలు కడితే. అంత గ్రాండ్గా ఉండే వెరైటీస్ వస్తాయి. ఏ చీరకు ఆ చీర ఏది చూస్తే అది అద్భుతంగా ఉంది అనిపించేటట్లుగానే రంగులు మనం అలా తయారు చేస్తుంటాం. అంత గ్రాండ్గా వచ్చే కలర్ కాంబినేషన్స్ వస్తాయి. Special designers, handloom, original handloom sarees, pure handlooms. 3850 starting price, 5500 వరకు ఉంటాయి. స్పెషల్ డిజైనర్స్ మంగళగిరిలో గ్రాండ్గా తయారు చేస్తున్న లేటెస్ట్ పట్టు శారీస్, మంగళగిరి పట్టు చీరలు, ప్యూర్ ఒరిజినల్ పట్టు పురుగు దారంతో తయారు చేసిన పట్టు కాటన్ మిక్స్ యారన్ మంగళగిరి పట్టు శారీస్. మన సంస్కృతి, మన సాంప్రదాయం, మన చేనేత, మన మంగళగిరి Chillapalli handlooms.